హాయ్ అండి, welcome to my channel Amma specials. ఈరోజు నేను ఆస్ప్రాగర్స్ అని దొరుకుతాయి అండి ఇక్కడ, మనకి ఇండియాలో దొరకవు. ఆస్ప్రాగర్స్ అని పుల్లల్లాగా ఉంటాయి, చట్నీ చేశానండి వాటితోటి. ములక్కాయలాగా ఉంటాయి, సన్నటి ములక్కాయలాగా ఉంటాయి, కానీ చూ ఏమో టేస్ట్ ఉంటుంది అనమాట. అదే అండి ఆస్ప్రాగర్స్ అని. చట్నీకి అయితే ఎంత సూపర్ సూపర్ అనమాట. మన బీరకాయ మన చట్నీలు అయ్యి బాగుండు, అంత బాగుంటుంది అనమాట. అంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. మన దగ్గర దొరకవు, అయినా ఎవరైనా చేసుకుంటారులే దొరికితే అని పెట్టాలండి. మరి షాప్ షాపింగ్ మాల్స్లో దొరుకుతాయో లేవో నాకు తెలియదు, నేను చూడలేదు ఇండియాలో. ఇక్కడైతే దొరుకుతాయి. అవి తీసుకొచ్చి నేను ఈరోజు పచ్చడి చేశానండి. సేమ్ ఇంకా అలా ఉంటాయండి అవి. ఆల్రెడీ కడ ఇక్కడ వాళ్ళు కడగరు, కానీ నేను అన్నీ కడుగుతాను. కడిగి తుడిచి మొత్తం సన్నగా తరుక్కొని పక్కన పెట్టుకోవటం. అది చాలా లేతగా ఉంటాయండి ఇవైతే. మామూలుగా ఆయిల్లో వేసి ఉప్పు కారం వేసుకొని వీళ్ళు సలాడ్లాగా తింటారు ఇక్కడ వాళ్ళంతా. ఇలాంటివన్నీ సలాడ్లాగా తింటారు అనమాట. పచ్చిమిర్చి ఎక్కువ పడతాయిలేండి అవి, అస్సలు కారం ఉండవు వీటిల్లో. మా అబ్బాయిని అడిగితే అసలు కారం ఉండదు అన్నారు ఇద్దరు. అందుకే నేను ఇంకా పచ్చిమిర్చి ఎక్కువే తీసుకున్నా. అవి వేగాక కొంచెం ఆయిల్ వేసి అవి వేగిన తర్వాత ఈ ఇవి కూడా వేసుకొని ఆస్ప్రాగర్స్ ముక్కలు కూడా వేసుకొని కొంచెం జీలకర్ర ఆవాలు వేసానండి. కొద్దిగా అంతా కొంచెమే, ఎక్కువ ఇలా కొద్దిగా వేసి అవి వేగిన తర్వాత ఈ ఆస్ప్రా ఆస్ప్రాగర్స్ ముక్కలు కూడా సన్నగా కట్ చేసుకున్నాక అవి కూడా వేసేసుకుంటే బాగుంటుంది. ఇక అవి కూడా వేగాలి, బాగా మంచిగా వేగితేనే బాగుంటుంది. వేగిన తర్వాత రెండు టమాటాలు కూడా కట్ చేసుకుని అనుకొని ఇది తీసేసి వీటి స్థానంలో నూనె వేయకుండా వేయించుకొని అది ఇది మగ్గిపోయిన తర్వాత మిక్సీ పట్టుకుంటే, నేను తొడియాలు వేసా తొడియాలు వేసాలండి. కొత్తిమీర తొడియాలు ఉంటాయిగా ఎక్కువ, అందుకని ఆ తొడియాలు వేసాను అనమాట. ఒక గుప్పెడు ఉంటే వీటితో టేస్ట్ బాగుంటుందిలేని. ఈ ఆ టేస్ట్ అంటే అదిరిపోద్ది, దేనికి దానికే వాటికి ఉంటేనే ఆ టేస్ట్ అదురుద్ది అనమాట. కొద్దిగా చింతపండు వేసి దాంట్లో టమాటా ముక్కల్లో వేస్తే సరే. ఇది తీసి పక్కన పెట్టుకొని వేగిపోయినాయి. ఈ పక్కన పెట్టుకొని ఇంకా టమాటా ముక్కలు రెండు రెండు వేసి కోసాను. రెండు మా ఊరికనే మగ్గిపోతాయండి ఇవి టమాటాలు, మనలాగా కాదు ఇక్కడ. ఆస్ట్రేలియాలో తగ తొందరగా మగ్గవు, కానీ ఇక్కడ తొందరగా మగ్గుతుంది. మరి సరిపడా ఉప్పు వేసానండి, కొద్దిగా పసుపు వేసాను, అవి కొంచెం చింతపండు. ఊరికనే మగ్గిపోయింది. మగ్గిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టి చల్లారాని మిక్సీ పెట్టి పోపు వేసుకోవటం. ఇది కూడా అన్నంలో బాగుంటుంది, దోశల్లో బాగుంటుంది, అన్నిటిలో బాగుంటుందండి. ఇది చట్నీ కూడా, ఈ ఆస్ప్రాగర్స్ చట్నీ కూడా చాలా బాగుంటుంది అన్నమాట. ఎవరైనా ఒకసారి దొరికితే మాత్రం తెచ్చుకొని చేసుకోండి, చాలా బాగుంటుంది. ఒకసారి చట్నీ వేసుకుందాం, మిక్సీలో వేసుకుందాం. ఇంకా మిక్సీ పట్టుకొని అది కూడా చల్లారిపోయి ఉంటుంది, అది కూడా వేసేసుకున్నాం. కొన్ని వెల్లుల్లి ముక్కలు వేసాను దాంట్లో రెండు మూడు.
ఇప్పుడు అది కూడా టమాటా పేస్ట్ కూడా దాంట్లో వేసుకుందాం. టమాటాలు ఉడికిచ్చాము, చింతపండు టమాటా అది ఇది కలిపి మిక్సీ పట్టుకొని ఇంకా మనం పోపు వేసుకోవటం. కానీ ఎంత బాగుంటుందండి, కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఇంకా బాగా అదిరిపోద్ది అనమాట. కొద్దిగా నూనె వేసాను పోపులో, ఇంకేమీ వేయలేదు. కరివేపాకు వేసి ఇంగు వేసి ఇంకా వేగిన తర్వాతలో ఈ పచ్చడి వేసాను అనమాట. కానీ నాకు ఆ రోజు అన్నీ బాగున్నాయి అనమాట. చట్నీ ఇది కొత్తగా తింటంగా వచ్చి మళ్ళీ టూ త్రీ ఇయర్స్ నుంచి తినలేదుగా, అప్పుడు ఆస్ట్రేలియాలో తింటమే కదా. ఇవన్నీ కొత్తగా చేస్తుంటే కొత్త కొత్తగా ఉన్నాయి మళ్ళీ ఈ చట్నీలు అన్నీ. ఇవన్నీ వెరైటీలు బాగుంటాయండి ఇవి. ఈ జుకీని పచ్చడి, కూర, ఆస్ప్రాగర్స్ పచ్చడి రెడీ అయిందండి. నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. సూపర్ అండి, సూపర్ అంటే సూపర్.